Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే దేవ దగ్గరకు వచ్చి తనని తన పుట్టింటి దగ్గర దింపమని అడగడంతో ఒక్కసారిగా దేవ అయితే ఆశ్చర్యపోతాడు. ఇదంతా నిజమేనా అన్నట్టుగా తననే గిల్లమని చెప్తాడు. ఇక మిథున అయితే చూడు, నన్ను మా పుట్టింటి దగ్గర దింపుతావా లేదా అని అడగడంతో ఒక్కసారిగా దేవా దింపుతాను, నువ్వు కోపం తెచ్చుకోకు అమ్మ తల్లి, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో ఏ మాత్రం కూడా తెలీదు, మళ్ళీ మనసు మార్చుకుంటే నా వల్ల కాదు, ఇదిగో చిటికలో దింపేస్తాను అని చెప్పి దేవ అయితే చకచక రెడీ అయ్యి కుటుంబంలో ఉన్న అందరినీ పిలుస్తాడు. ఇంకా అందరూ కూడా దేవ దగ్గరికి వచ్చి మళ్ళీ ఏమైంది, మొన్నలాగే ఫోటోని మీరే వేయించారని మా మీద నానా గొడవ చేశావని చెప్పి తన అన్న ఆనంద్ ఇక దేవాని అడుగుతుంటే, అదేం కాదు, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్తున్నాను. ఇన్ని రోజుల నుంచి నన్ను మన ఇంటిని పీడిస్తున్న మిథున అనే దయ్యం ఇక వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది శాశ్వతంగా, ఇక మనందరం సంతోషంగా ఉండొచ్చు అని చెబుతూ ఉంటే ఇంకా ప్రమోదిని అయితే ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును దినా, మీరు విన్నది నిజమే, తను శాశ్వతంగా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఇంకా మీ అందరూ సంతోషంగా ఉండొచ్చు అని చెప్పడంతో ఇక మిథున రావడంతో మిథునని అందరూ కూడా ఇన్ని రోజులు మా ఇంట్లో చాలా ఇబ్బంది పడ్డావు, ఇక మీ ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండమని చెప్పడంతో మిథున వాళ్ళందరితో మాట్లాడుతూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా సత్యమూర్తి కాళ్ళకి నమస్కరిస్తుంది. అలాగే శారదా కాళ్ళకు కూడా నమస్కరిస్తుంది. శారద అయితే చూడమ్మా, నీ ఇంట్లో నీ కుటుంబంతో సంతోషంగా ఉండు, ఇది నువ్వు ఉండే ఇల్లు కాదు అని చెప్పి ఇక శారద అయితే మిథునకి నచ్చ చెప్తుంది. మిథున కూడా ఇక అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. దేవ అయితే మిథున తన పుట్టింటికి వెళ్ళిపోతుందన్న ఆనందంలో బండిని అటు ఇటు తిప్పుతూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. మిథున, ఏయ్ ఏంటి ఏంటి ఇలా డ్రైవ్ చేస్తున్నావు, నీకు డ్రైవింగ్ కూడా చేత కదా, చెప్పు, నీకు డ్రైవింగ్ చేత కదంటే వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే ఇక దేవ అన్న మాటలకి మిథున అన్న మాటలకి దేవ, అమ్మ మహాతల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నాకెందుకు డ్రైవింగ్ చేత కాదు, ఇప్పుడు చూడు అని చెప్పి ఇక జాగ్రత్తగా ఇంటికైతే తీసుకెళ్ళి ఇంటి ముందు డ్రాప్ చేస్తాడు. మిథున లోపలికి రా అని అంటూ ఉంటే, చూడు నువ్వు ఇక్కడ డ్రాప్ చేయమన్నావు, అందుకే తీసుకొచ్చి డ్రాప్ చేశాను, అయినా ఆ ఇంట్లోకి నేను రానని తెలుసు కదా, సరే సరే నేనిక వెళ్తానని చెప్పి ఇంకా దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంట్లో హరివర్ధన్ మాట్లాడిన మాటలకి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉండగా ఇక త్రిపుర అయితే అత్తయ్య గారు మావయ్య గారు అందరూ అందరూ రండి అని పిలవడంతో ఒక్కసారిగా అందరూ కూడా త్రిపుర దగ్గరికి వస్తారు. ఇంకా రాహుల్ అయితే ఏమైంది త్రిపుర, ఎందుకు అంతలా అరుస్తున్నావు అని అంటుంటే ఒక్కసారి అటు చూడండి, మన మిథున మన మిథున మన ఇంటికి వచ్చేస్తుంది అని చెబుతూ ఉంటే ఇక హరివర్ధన్ ఏం మాట్లాడుతున్నావు త్రిపుర, మిథున ఎందుకు వస్తుంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ బయటికి చూసేసరికి త్రిపుర మిథున నడుచుకుంటూ వస్తుంది. మిథునని చూసిన లలిత అయితే చాలా ఆనందపడుతూ అమ్మ మిథున అని అనుకుంటూ మిథున దగ్గరికి వెళ్తుంది. ఇక హరివర్ధన్ ఆగు లలిత అని గట్టిగా అరవడంతో లలిత గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. ఇక గుమ్మం బయటున్న మిథున లోపలికి రావాలా వద్దా అని అక్కడే నిలబడి చూస్తూ ఉంటే పెద్దావిడ, అమ్మా మిథున ఏంటమ్మా అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని అడగడంతో దానికి మిథున అయితే తన తండ్రి హరివర్ధన్ వైపు చూస్తుంది. రే హరి, ఇందాకే అన్నావు కదరా నీ కూతురు లేకుండా ఈ పుట్టినరోజు వేడుక చేసుకోనని, మిథున ఖచ్చితంగా నీ పుట్టినరోజు వేడుకని చేయటానికే వచ్చుంటుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి హరివర్ధన్, తను ఇప్పుడు నా కూతురు కాదు, ఆ రౌడీ దేవాగడి భార్య, ఆ రౌడీ దేవాగడి భార్యగా ఈ ఇంటికి వస్తే ఈ హరివర్ధన్ ఎన్నటికీ తనని కూతురిగా అంగీకరించడు. ఒకవేళ ఈ హరివర్ధన్ కూతురిగా ఇక్కడే ఉండాలి అనుకుంటే ఆ దేవాగాడు కట్టిన ఆ పసుపు తాడుని తీసి అవతల పడేమని చెప్పు అని అంటూ ఉంటే ఇక పెద్దావిడైతే హరివర్ధన్ దగ్గరికెళ్ళి, హరి ఏం మాట్లాడుతున్నావురా, రాక రాక నీ కూతురు ఇంటికి వస్తే ఇలాగేనా ఇలాగేనా మాట్లాడేది? అది నీ పుట్టినరోజుని తన చేతుల మీద చేయటం కోసం వచ్చిందిరా. అట్లాంటి దాన్ని ఇట్లా గుమ్మం బయట నుంచోపెట్టి ఇలా అవమానించడం ఏమాత్రం కూడా బాగాలేదు. చూడు, నా మాట విను, మిథునని లోపలికి రమ్మని పిలు అని చెప్పడంతో, అమ్మా ఎందుకమ్మా నన్ను బాధ పెడుతున్నావు అని అంటుంటే, నువ్వు బాధపడ్డం కాదురా, అందరూ కలిసి నన్ను నన్ను బాధ పెడుతున్నారు. పెద్దదాన్నని కూడా చూడకుండా నా మాటకి ఏ మాత్రం కూడా విలువివ్వట్లేదు అని చెప్పి పెద్దావిడైతే చాలా బాధపడుతుంది. ఇక పెద్దావిడ కోసం లలిత హరివర్ధన్ దగ్గరికెళ్ళి, ఏవండి అత్తయ్య గారు చూడండి చాలా బాధపడుతున్నారు, ఆవిడ అసలే హార్ట్ పేషెంట్ కూడా, ఆవిడ ఎక్కువగా బాధపడకూడదు, దయచేసి మిథునని అని అంటూ ఉంటే హరివర్ధన్ ఇక మిథున వైపు చూసి, గుమ్మం బయటే ఆగనక్కర్లేదు, లోపలికి రావచ్చు అని అంటుంటే ఇక మిథున అయితే తన మెడలో తాళని చూపించి ఇది అని అంటుంటే అదేమి తీయనక్కర్లేదు, లోపలికి రావచ్చు అని హరివర్ధన్ చెప్పడంతో ఇక మిథున సంతోషంగా లోపలికి వస్తూ, నాన్న పుట్టినరోజు శుభాకాంక్షలు, నన్ను దీవించండి నాన్న అని చెప్పి మిథున అయితే ఇంకా హరివర్ధన్ కాళ్ళకి నమస్కరిస్తుంటే హరివర్ధన్ ఒక అడుగు వెనక్కి వేస్తుంటాడు. ఇక పెద్దావిడైతే రే హరి అని చెప్పడంతో సరే అమ్మా సరే, సంతోషంగా ఉండు అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా మిథున దగ్గరికి వస్తారు. త్రిపుర అయితే, మిథున నాకు తెలుసు, ఇక శాశ్వతంగా నువ్వు ఇక్కడే ఉండడానికి వస్తు వచ్చావని నాకు తెలుసు అని అంటుంటే మిథున నేను ఇక్కడ ఉండిపోతానని మీకెవరు చెప్పారు వదిన అని అడగడంతో ఆ మాటలకి త్రిపుర, నిన్న అక్కడ ఏం జరిగిందో నాకు తెలుసు మిథున, నువ్వు నాకు చెప్పకపోయినా ఆ కుటుంబంలో అందరూ కూడా నిన్ను ఎంతలా అవమానించారో నాకు తెలుసు, అందుకే కదా నువ్వు తిరిగి వచ్చేసావు అని అంటుంటే ఇక మిథున అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అది చూసిన త్రిపుర రాహుల్ వైపు చూసి, ఏంటండి మీ చెల్లెలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది, నిజంగానే మీ చెల్లెలు ఇక్కడే ఉండిపోతుందంటారా అని అంటూ ఉంటే ఆ మాటలకి రాహుల్, ఏంటి త్రిపుర నన్ను అడుగుతావేంటి, ఆల్రెడీ నువ్వు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్నావు కదా, ఆ సూర్యకాంతం నీకేం చెప్పలేదా అని అంటూ ఉంటే ఆ మాటలకి త్రిపుర చెప్పింది, కానీ మిథున ప్రవర్తన చూస్తుంటే నాకు కాస్త డౌట్గా ఉంది, తను నిజంగానే ఉండిపోతుందా అన్నట్టుగా కాస్త అనుమానంగా ఉంది అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పెద్దావిడ, చూడు లలిత, మిథున హరి పుట్టినరోజు వేడుకని చెయ్యడానికి వచ్చింది, ఈరోజు అందరం కలిసి సంతోషంగా భోజనం చేయాలి, అందుకే మిథునకి ఇష్టమైనవన్నీ రెడీ చెయ్యి అని చెప్పడంతో ఇక లలిత అయితే మిథునకి అలాగే హరివర్ధన్కి ఇష్టమైన భోజనాన్ని రెడీ చేయటానికి కిచెన్లోకైతే వెళ్తుంది. ఇక్కడ చూస్తే మిథునని దింపేశానన్న ఆనందంలో దేవ అయితే చాలా సంతోషంగా వచ్చి ఇంట్లో పడుకుని ఉంటాడు. కానీ ఇండ్లంతా బోసిపోతుంది. తను మిథున ప్రతిసారి తనని ఏదో ఒక విషయంలో ఇబ్బంది పెడుతున్నది గుర్తొస్తుంది. ఛీ, ఇదేంటి నాకు ఆ మోడర్న్ సావిత్రి ఇలా గుర్తొస్తుంది, ఇప్పుడే కదా డ్రాప్ చేశాను, అందుకేనేమో అట్లా అనిపిస్తుంది అని చెప్పి ఇక దేవ అయితే తన గదిలోకి వెళ్ళి మంచం మీద పడుకుని ఉంటాడు. అనుకోకుండా దేవాకి పురుషోత్తం కాల్ చేస్తాడు. ఒక్కసారిగా పురుషోత్తం కాల్ చూసి, దేవా ఇదేంటి అన్ని ఇప్పుడు చేస్తున్నాడు అని చెప్పి హలో అన్నా అని అంటుంటే, చూడు దేవా, నిన్న నీకు డాక్యుమెంట్స్ ఇచ్చాను కదా, అవి ఎక్కడున్నాయి, అర్జెంటుగా వాటిని తీసుకునిరా.
ఇప్పుడే మనకి పార్టీ వచ్చింది, వాళ్ళతో వాటి గురించి మాట్లాడాలి, నువ్వు పది నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని చెప్పడంతో పది నిమిషాలు ఎందుకన్నా ఐదే ఐదు నిమిషాల్లో నీ కళ్ళ ముందుంటాను అని చెప్పి ఇక దేవ కాల్ కట్ చేసి ఆ డాక్యుమెంట్స్ని పెట్టిన ప్లేస్లో వెతుకుతూ ఉంటాడు. కానీ అక్కడ ఏదీ కనిపించదు. ఇక శారద అయితే లోపలికి వస్తూ ఉంటే, అమ్మా ఇక్కడ నేను డాక్యుమెంట్స్ని పెట్టాను, వాటినేమన్నా చూసావా అని అడగడంతో శారద, చూడ్రా నువ్వేవి ఎక్కడ పెడతావో నాకెలా తెలుస్తుంది, అయినా నువ్వేమన్నా నా చేతికిచ్చావా ఏంటి, ఏమో నాకు తెలీదు, అక్కడే ఉంటే చూసుకో అని చెప్పి అక్కడి నుంచి శారద వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇంతలో ప్రమోదిని అక్కడికి వస్తుంది. ప్రమోదిని, దేవా ఏంటి వెతుకుతున్నావు అని అంటుంటే, వదినా నేను ఇక్కడ డాక్యుమెంట్స్ పెట్టాను కానీ అవి ఇక్కడ కనిపించట్లేదు, అర్జెంటుగా వాటిని తీసుకుని పురుషోత్తం అన్న దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటే ఇక ప్రమోదిని అయితే, ఏమో ఏమో దేవా నాకు కూడా తెలీదు, నేను కూడా వాటినేమి చూడలేదు అని అంటుంటే, అదేంటొదినా ఇంట్లో ఇంతమంది ఉన్నారు, నేనిక్కడ డాక్యుమెంట్స్ పెడితే ఎవ్వరు చూడలేదంటున్నారు, ఎవ్వరు చూడకుండానే ఇవి ఎట్లా మాయమవుతాయి అని చెప్పి పక్కకి తిరిగి ఇంకా సూర్యకాంతం వైపు చూస్తాడు. సూర్యకాంతం, అమ్మనా అమ్మమ్మో నాకేం తెలీదు, అయినా ఆ డాక్యుమెంట్స్ని నేనెందుకు తీస్తాను, ఏ డబ్బో నగలు అయితే నువ్వు నా మీద అనుమానపడినా పర్వాలేదు, ఇదిగో అబ్బాయి నాకేం తెలీదు, నువ్వు నన్ను అంత కోపంగా చూడొద్దు అని అంటూ ఉంటే, నాకెందుకో ఆ డాక్యుమెంట్స్ మీరే తీశారనిపిస్తుంది, ఎలాగో డబ్బులు దక్కట్లేదు కదా, కనీసం వాటితో ఏదన్నా చేద్దామని అని అంటుంటే, చూడు బాబు నీకు పుణ్యం ఉంటుంది, ఆ డాక్యుమెంట్స్ తీయాల్సిన అవసరం నాకేమీ లేదు, అసలు అనవసరంగా ఇక్కడికి వచ్చాను అని చెప్పి సూర్యకాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రమోదిని అయితే, దేవా ఈ గదిలో మిథున మాత్రమే వస్తూ ఉండేది, తనేమన్నా తీసి పక్కన పెట్టిందేమో అని అంటుంటే, తనెందుకు తీస్తుంది వదినా, తనేం తీయదు, అయినా ఆ డాక్యుమెంట్స్ అని చెప్పి ఒక్కసారిగా దేవా సైలెంట్ అయిపోతాడు. ఇక ప్రమోదిని అయితే, ఏమైంది దేవా అని అంటుంటే, నిజమే వదినా, మీరు చెప్పింది కూడా నిజమే, ఆ రోజు మేమిద్దరం కలిసి దిగిన ఫోటోని కావాలని ఊరంతా తెలిసేలాగా ఫ్లెక్సీలో వేయించింది, తన మీద నాకు చిన్న అనుమానం కూడా రాలేదు, అట్లాగే ఇప్పుడు పురుషోత్తమాన్ని ఇచ్చిన డాక్యుమెంట్స్ని కూడా తనే దాచిపెట్టి ఉండొచ్చు, ఇప్పుడే ఇప్పుడే తనని అడుగుతాను అని చెప్పి ఇంకా ఫోన్ అయితే తీస్తాడు. కానీ మిథున ఫోన్ నెంబర్ తెలియక ఆగిపోతాడు. ఇక ప్రమోదినైతే, ఏమైంది దేవా అని అంటుంటే, ఆ మహాతల్లి ఫోన్ నెంబర్ నా దగ్గర లేదొదినా, మళ్ళీ ఇప్పుడు ఆ మహాతల్లి కోసం అక్కడికి నేను వెళ్ళాలా, తను నన్ను చూసిన తర్వాత అక్కడ ఉండనని మళ్ళీ మనసు మార్చుకుని వచ్చినా వచ్చేస్తుంది, నా వల్ల కాదు వదినా, నువ్వే నువ్వే తనకి కాల్ చేసి ఆ డాక్యుమెంట్స్ కోసం అడగాలి అని చెప్పడంతో ఇక ప్రమోదిని అయితే మిథునకి కాల్ చేస్తుంటుంది. మిథున ఫోన్ not reachable రావడంతో ఇక ప్రమోదిని, దేవా మిథున ఫోన్ పనిచేయటం లేదు, నువ్విప్పుడు ఆ డాక్యుమెంట్స్ కావాలి అంటే మిథున దగ్గరికి వెళ్ళే తీరాల్సింది, నీ ఇష్టం అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రమోదిని వెళ్ళిపోతుంది. దేవా ఇదేంటి ఇంత పెద్ద చిక్కొచ్చి పడింది అని అనుకుంటూ ఉండగానే మళ్ళీ పురుషోత్తం కాల్ చేసి, రే దేవా ఐదు నిమిషాల్లో వస్తానన్నావు, నీకు చెప్పిన పది నిమిషాలు కూడా దాటిపోయింది, వాళ్ళు అర్జెంటుగా ఆ డాక్యుమెంట్స్ని కావాలంటున్నారా, నువ్వు త్వరగా రారా అని అంటుంటే, ఇదిగో అన్నా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక కాల్ కట్ చేసి, ఛ ఇట్లా జరిగిందేంటి, ఖచ్చితంగా ఆ రాక్షసి ఆ డాక్యుమెంట్స్ని దాచేసి ఉంటుంది, ఇక్కడి నుంచి తన పుట్టింటికి వెళ్ళేటప్పుడు అవి దాచిపెట్టి వెళ్ళిపోయి ఉంటుంది, చెప్తా దాని పని చెప్తా అని చెప్పి దేవ అయితే ఇక తప్పని పరిస్థితుల్లో మిథున కోసం మిథున ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున పురుషోత్తం గదిలోకి వెళ్తు సారీ హరివర్ధన్ గదిలోకి వెళ్తుంది. హరివర్ధన్, ఏంటి ఇలా వచ్చావు, ఏదన్నా మాట్లాడాలా అని అంటుంటే, నాన్న మీతో మాట్లాడడానికి నాకొక అవకాశం ఇస్తారా అని అడగడంతో ఇక హరివర్ధన్, చెప్పు మిథున, నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే ఇంకా మిథున దగ్గరికి వెళ్ళి, నాన్న నా మీద మీకు చాలా కోపం ఉందని తెలుసు, అలాగే నేను చేసిన తప్పుకి నా మోహం కూడా చూడాలనిపించట్లేదని తెలుసు, నన్ను నా నానమ్మ వల్లే లోపలికి రానిచ్చారని తెలుసు, కానీ ఇదంతా కూడా నేను కావాలని చేయలేదు, ఆ దేవుడు నా తలరాతని ఇట్లా రాశాడు అని అంటుంటే ఇక హరివర్ధన్, చూడమ్మా ఆ దేవుడు తలరాతని ఇట్లా రాసుండొచ్చు, కానీ ఆ రాతని మార్చుకునే శక్తి మన చేతిలోనే ఉంది, నువ్వు ఒక్కసారి ఆలోచించు, వాడు వాడు నిన్ను వదిలించుకోవాలి అనుకుంటున్నాడు, వాడు ఎప్పుడెప్పుడు వాడి ఇంటి నుంచి నిన్ను తరిమేయాలా అని చూస్తున్నాడు, కానీ వాడు కట్టిన తాలికి కట్టుబడి అక్కడే వాడికి ఇష్టం లేకపోయినా వాడి భార్యగా అక్కడ నువ్వు ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. చూడు, నీ మంచి కోసమే చెప్తున్నాను, ఆ మెడలో తాళి తీసి పక్కన పడేసి మంచి మంచి వాడిని చూసి పెళ్లి చేస్తాను, సంతోషంగా ఉండొచ్చు అని చెప్తుంటే, చూడండి నాన్న, మీ పుట్టినరోజుని మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను, అంతేగాని దేవాని అలాగే ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవడానికి నేను రాలేదు అని అంటుంటే, పిచ్చిదానా, వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాడి మోహం చూసావా, ఇక దీని గోల వదిలిపోయింది అనుకుంటున్నాడు. వాడిక మళ్ళీ నీకోసం వస్తాడని ఆశపడుతున్నావా అని అంటుంటే, ఖచ్చితంగా వస్తాడు, నన్ను తీసుకెళ్తానికి వస్తాడు అని చెప్పి ఇక మిథున గట్టిగా మాట్లాడడంతో ఇంటి ముందు బైక్ వచ్చి ఆగుతుంది. ఇక దేవా బైక్ని చూసి మిథున, అదిగో ఆయన నా కోసం వచ్చారు, సరే ఇక నేను బయలుదేరుతాను అని అంటూ ఉంటే ఇంకా లలిత అయితే, అదేంటమ్మా భోంచేయకుండానే వెళ్ళిపోతావా అని అడగడంతో, అమ్మా ఇక్కడ నేను భోజనం చేయడానికో అలాగే మీతో సంతోషంగా గడపడానికో రాలేదు, నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను, ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాను, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి ఇక మిథున అయితే దేవ దగ్గరికి వెళ్తుంది. దేవ మిథున్ని చూసి, ఏయ్ రాక్షసి, ఇదంతా కావాలని చేసావు కదా అని అంటుంటే మిథున ఆశ్చర్యంగా ఇక దేవ వైపు చూస్తుంది. దేవ, ఏంటి ఏమీ తెలియనట్టు అమాయకంగా చూస్తున్నావు? డాక్యుమెంట్స్ని దాచిపెట్టేశావు, వాటి కోసం మళ్ళీ నీ దగ్గరికి నేను రావాలనే కదా, ఇదంతా నువ్వు కావాలని చేసిన పని కదా అని అంటుంటే, చూడు నేనే డాక్యుమెంట్స్ని దాచిపెట్టలేదు, నేను మా నాన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను, చెప్పేశాను, ఇక బయలుదేరదామా అని అంటుంటే, ఒసే ఒసే రాక్షసి, నన్ను ఎంత మోసం చేశావు, ఇక పూర్తిగా మా ఇంటిని వదిలి మీ పుట్టింటికి వెళ్ళిపోయినట్టు ఎంత బిల్డప్ ఇచ్చావు, ఛీ పిచ్చోడ్ని, తెలియక నిజమనుకున్నాను. అది సరే గాని పురుషోత్తమాన్నిచ్చిన డాక్యుమెంట్స్ని ఎక్కడ పెట్టావు అని అంటుంటే, ఇంటికి కదా వెళ్తున్నాం, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ముందు ఇంటికి పదా అని చెప్పి ఇక మిథున అయితే బైక్ ఎక్కి కూర్చుంటుంది. తప్పని పరిస్థితుల్లో దేవ మిథునని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇంట్లో అందరూ కూడా మిథున దేవాలని చూసి షాక్ అయిపోతారు. అదేంటి శాశ్వతంగా పుట్టింట్లో వదిలి వస్తాను అని చెప్పిన వీడు దగ్గరుండి మరి ఆ అమ్మాయిని వెంట పెట్టుకుని వచ్చాడు అన్నట్టుగా అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో మిథున దేవ మనసులో ఎట్లా తను స్థానాన్ని సంపాదించుకోపోతుంది, అలాగే దేవ ప్రే మిథునల మధ్యలో ప్రేమ ఎట్లా చిగురించబోతుంది, ఇక పురుషోత్తం దేవాని ఒక వస్తువులాగా వాడుకుంటున్నాడని ఎప్పుడు తెలుసుకోబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to.